అందరికీ నమస్కారం అండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి G+1 independent house 133 గజాల్లో సేల్కి అయితే ఉంది. ఇంటి ముందు వచ్చేసి 50 అడుగుల సిమెంట్ రోడ్డు అయితే ఉంది. ఇక్కడ వాటర్ కనెక్షన్ ఉంది, డ్రైనేజీ కనెక్షన్ ఉంది, అన్ని వసతులు ఉన్నాయండి. రెంట్ల పర్పస్ డిజైన్ చేసినటువంటి ఇండిపెండెంట్ హౌస్. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నట్టు మా నెంబర్కి అయితే ఫోన్ చేయండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్ చూపిస్తున్నానండి, పైన ఫస్ట్ ఫ్లోర్ కూడా చూపిస్తాను. పోర్షన్ వచ్చి 2 పోర్షన్లు ఉంటాయండి గ్రౌండ్ ఫ్లోర్లో. ఒక్కొక్క పోర్షన్కి వచ్చి 3 గదులు అయితే ఉన్నాయి. ఇదంతా హాల్ ఏరియా. హాల్ ఏరియా చూస్తున్నారు మీరు, చాలా విశాలంగా అయితే ఉంది. రెంట్ల పర్పస్ డిజైన్ చేశారండి ఇండిపెండెంట్ హౌస్. మొత్తం 133 గజాల హౌస్ అండి ఇది. ఇది ఒక బెడ్రూమ్ అండి. వెడల్పు వచ్చి 30 ఉంటుంది, లోతు 40 ఉంటుందండి. మొత్తం 133 గజాల ఇండిపెండెంట్ హౌస్ ఇది. ఇది మొత్తం కిచెన్ ఏరియా అండి. కిచెన్లో ఉన్నటువంటి గ్యాస్ కట్టు. ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి వాష్ ఏరియా ఉంది, అలాగే కామన్ బాత్రూమ్ కూడా ఉంది. మీరు చూస్తున్నారు. ఒకసారి సందు కూడా చూపిస్తాను. 133 గజాల ఇండిపెండెంట్ హౌస్ ఇది. లొకేషన్ మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఇంటి ముందు 50 అడుగుల రోడ్డు అయితే ఉంటుంది. ఒకసారి పైన ఫస్ట్ ఫ్లోర్ కూడా చూపిస్తానండి. ఇది పైకి వెళ్ళటానికి స్టెప్స్. ఈ ఇండిపెండెంట్ హౌస్ మొత్తం 133 గజాలండి. ఫ్లోర్కి వచ్చి 2 ఫ్లోర్లు అయితే 2 పోర్షన్లు అయితే ఉన్నాయి. ఒక్కొక్క పోర్షన్కి వచ్చి 3 3 గదులు అయితే ఉన్నాయి అన్నమాట. రెంట్ల పర్పస్ డిజైన్ చేశారు. ఇది పైన ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి హాలు. రెంట్లు అయితే కనుక 30,000 వస్తుంది. నెలవారీ రెంటు 30,000 అయితే వస్తుందండి. విజయవాడ సింగ్నగర్ 50 అడుగుల రోడ్డు అయితే ఉంది ఇంటి ముందు. ఫేసింగ్ అయితే పడమర ఫేసింగ్ అండి. వెస్ట్ ఫేసింగ్లో ఈ హౌస్ అయితే సేల్ చేస్తున్నారు. ఈ హౌస్కి ప్లాన్ ఉంది, G+2 plan అయితే ఉందండి. గ్రౌండ్ ఫస్ట్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. పైన కూడా మూడో ఫ్లోర్ కూడా కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చు. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చి 15 సంవత్సరాలు అయితే అవుతుంది. ఫస్ట్ ఫ్లోర్ వచ్చి ఒక 5 సంవత్సరాలు అవుతుంది. నెలవారీ రెంట్ 30,000 వస్తుంది. కాస్ట్ అయితే కనుక ఈ ఇండిపెండెంట్ హౌస్ కాస్ట్ వచ్చి 1,16,00,000 అయితే చెప్తున్నారు.
1,16,00,000 చెప్తున్నారండి. 133 గజాల్లో ఉంటుంది. మెయిన్ రోడ్డుకి వచ్చి ఒక 1 km distance అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఫోన్ చేసి చూడండి. Thank you. ఇది పైన కూడా పెంట్ హౌస్ అయితే చూపిస్తున్నాను. గ్రౌండ్ ఫస్ట్ చూసారండి. ఇది వచ్చేసి సెకండ్ ఫ్లోరు. వాటర్ ట్యాంకులు ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఉన్నటువంటి మా నెంబర్కి అయితే ఫోన్ చేయండి. మొత్తం 133 గజాల ఇండిపెండెంట్ హౌస్. కాస్ట్ అయితే తక్కువ కాస్ట్కి ఉంది. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. వీడియో చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ అపార్ట్మెంట్ ప్లాట్స్ కానీ అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక 3000 అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే 1% కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. Visiting charges కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.